అండి, నేను అర్జున్. నేను ఈ సంవత్సరమే ప్రవేశం పిల్లలకి బోధిస్తున్నాను. ఇప్పుడు మా ప్రవేశం పిల్లలు పళ్ళు వాటి ఉపయోగాల గురించి తమ తమ ముద్దు ముద్దు మాటల్లో చెప్తారు.
ఎవరు ఎవరు నేనమ్మా, నేను చక్కని స్ట్రాబెర్రీ అమ్మ, ఎర్రగా బుర్రగా ఉంటాను, పోషకాలు ఎన్నో ఇస్తాను, అన్ని పళ్ళలో నేనే రాణిని, నాకు సాటి ఎవరు లేరని. విటమిన్ సి అంటే నారింజ కాదు, నాలో ఉన్నంత దానిలో లేదు. ఐస్ క్రీమ్లో, మిల్క్ షేక్లో పిల్లలు నచ్చేది నేను. ఎన్ని ఉన్నా వాళ్ళు మెచ్చేది నన్ను. నన్ను తినడం వల్ల గుండెకి మెదడుకి ఎంతో మంచిదండి. మరి ఎందుకు ఆలస్యం? రండి రండి నన్ను తినండి.
నీ పేరేంటి నాన్న?
నా పేరు ఆన్య.
ఇది నీకెవరు నేర్పించారు?
అమ్మ. నా పేరు సీమ వేగిపండు. నన్ను అందరూ యాపిల్ అని అంటారు. యాపిల్ ఒక తీపి పండు. యాపిల్ ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు ఉంటుంది. యాపిల్ చెట్టు మీద పెరుగుతుంది. యాపిల్ తింటే ఆరోగ్యానికి మంచిది. యాపిల్లో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి.
నీ పేరేంటి నాన్న?
నా పేరు నేహస్వి.
ఇది నీకెవరు నేర్పించారు నాన్న?
అమ్మ నాన్న. నేను అరటి పండుని. నేను పసుపు రంగులో ఉంటాను. నేను ఎన్నో రకాలలో సైజులో ఉంటాను. ప్రపంచంలో అన్ని ప్రాంతాలలో నేను దొరుకుతాను. అన్ని దేశాల కంటే ఇండియాలో ఎక్కువ పెరుగుతాను.
నేను నీళ్ళలో తేలుతాను. మీ గుండెకి అరుగుదలకు మేలు చేస్తాను. నన్ను దేవుడికి ప్రసాదంగా ఇస్తారు. అన్ని శుభకార్యాలలో నన్ను ఉపయోగిస్తారు.
శుభకార్యాలని బాగా పలికిందండి. నీ పేరేంటి నాన్న?
కియరా.
నీకు ఇది ఎవరు నేర్పించారు నాన్న?
నాన్న, అమ్మ. నేను సీతాఫలం పండుని. నేను చలికాలంలో వస్తాను. నేను ఓవల్ ఆకారంలో ఉంటాను. నా పైన ఆకుపచ్చ రంగుతో ఉంటాను. నా లోపల తీయని గుజ్జు, నల్లని విత్తనాలు ఉంటాయి. నా తీయని గుజ్జుతో ఐస్ క్రీమ్లు, స్మూదీలు చేస్తారు.
నీ పేరేంటి నాన్న?
ప్రణవి.
ఇది నీకు ఎవరు నేర్పించారు నాన్న?
అమ్మ.
నానండి.
నా పేరు దానిమ్మ పండు. దానిమ్మ పండు ఎర్రగా గుండ్రంగా బంతిలాగా ఉంటుంది. తొలిచి చూస్తే గింజలు ఎర్రగా అందంగా ఉంటుంది. దానిమ్మ గింజలని నేరుగా తింటారు లేదా దానిమ్మ రసం తీసుకొని తాగుతారు. దానిమ్మ గింజలను తినటం వలన పళ్ళు గట్టి పడతాయి, బరువు తగ్గుతారు, గుండె బాగా ఉంటుంది. దానిమ్మ వలన మనము తెలుగు బాగా నేర్చుకోవచ్చు.
మరి నువ్వు రోజు దానిమ్మ తింటావా నాన్న? తెలుగు బాగా వచ్చు. నీ పేరేంటి నాన్న?
సాన్విక.
ఇది ఎవరు నేర్పించారు నాన్న?
నాన్న.
నేను బొప్పాయి పండు. నేను చాలా రుచిగా ఉంటాను. నా రంగు ఆకుపచ్చ నుండి నారింజ రంగులో ఉంటుంది. నాలో విటమిన్ సి, ఫైబర్ మరియు పొటాషియం లాంటి పోషకాలు ఉన్నాయి. నన్ను తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, శక్తి పెరుగుతుంది. అందుకే మీ ఆహారంలో చేర్చడం చాలా మంచిది.
నీ పేరేంటి నాన్న?
నికా.
ఇది ఎవరు నేర్పించారు నాన్న?
అమ్మ. నా పేరు జాంపండు. నేను ఆకుపచ్చ రంగులో ఉంటాను. నా లోపల తెలుపు రంగు మరియు గులాబీ రంగు ఉంటుంది. నేను గుండ్రంలో ఉంటాను. నేను 10 యాపిల్ పండుకి సమానం. నేను చలికాలంలో దొరుకుతాను. నాలో చాలా పోషకాలు మరియు విటమిన్లు ఉంటుంది. అందుకే మీ ఆరోగ్యానికి మంచిది. చిన్నలు మరియు పెద్దలు నన్ను తినడానికి ఇష్టపడతారు. బుజ్జి పాపాయల్ని జాంపండు అంటారు.
నీ పేరేంటి నాన్న?
అవంతిక.
ఎవరు నేర్పించారు నాన్న?
అమ్మ.
బాలురుగా చేస్తున్నాను.